Praise the Lord everyone. Welcome to another good day in the precious name of Jesus Christ. Have a great and blessed Sunday everyone. రోజుల వెంబడి రోజులు, వారముల వెంబడి, నెలల వెంబడి, సంవత్సరముల వెంబడి సంవత్సరములు వెళ్ళిపోతూనే ఉన్నాయండి. మనలో అయితే దేవుడు తన నూతన వాత్సల్యముతో అనుదినము అనుదినము మనకు ఒక నూతన అవకాశాన్ని ఇస్తూ మనల్ని కొత్తగా ప్రేమించుచున్న దేవుడు మనకున్నందుకు నిజముగా మనం ధన్యులము. దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడుచున్నారా? నాకు తెలుసు మీలో ఎవరు కూడా అనాలోచితంగా వెళ్ళరని. అయితే ఇంకో మాట, అనాలోచితంగా వెళ్ళకపోయినప్పటికీ ఇది వరకప్పటి లాగా, అంటే మీరు రక్షింపబడిన తొలినాళ్ళల్లో దేవుణ్ణి కలుసుకోవాలని ఎంత ఆశతో, ఎంత ఆతృతతో అక్కడ నా దేవుడు నా కొరకు దిగి వస్తున్నాడు, నేను నా దేవుణ్ణి కలుసుకోవడానికి వెళ్తున్నాను, ఆయన ముఖదర్శనం చేసుకోవడానికి, ఈరోజు నేను ఆయన నాతో ఏం మాట్లాడుతున్నా వినడానికి అని ఒళ్ళంతా కళ్ళు చేసుకొని అత్యాసక్తితో బయలు వెళ్ళినప్పటి ఆ రోజులను తలుచుకుంటే ఈరోజు కాస్త కూస్తో దేవునిలో కొంచెం తక్కువకు దిగజారిపోయి ఉంటావని దేవుడు మరొకసారి మనల్ని తట్టి లేపుతున్నాడు. ఒకవేళ మునుపటి ప్రేమలో మీరు నిలిచి ఉంటే నిజముగా మీరు ధన్యులు. ఒకవేళ పడిపోయి ఉంటే దయచేసి మరొకసారి మీ యొక్క ప్రాణమును తట్టి లేపండి. దేవుణ్ణి ప్రేమించుటలో, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో ముందు నడుకు ప్రయత్నించండి. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన మేలులో దేనిని మరువకుము అని ప్రాణాత్మ శరీరములను దేవుని యందు మనము భద్రపరుచుకుంటూ పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయముతో ఆయన ప్రేమించుటకు ఆయన సన్నిధికి వెళ్ళండి, సిద్ధపడండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ముందుగా స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, పదివేలలో అతి కాంక్షణీయుడా, బంగారు పాదముల దేవా మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా. ఏ పాటి జీవితము తండ్రి, నిజముగా మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడే పాటివాడు, నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. గాలి వంటి మాకు ప్రభువ, దుమ్ము ధూళి వంటి మాకు ప్రభువ, మీ రూపమునిచ్చి మీ రక్తములో మమ్మల్ని కొని మమ్మల్ని ఘనమైన వారిగా మార్చుకున్నావు తండ్రి. మీ ప్రేమను, మీ యొక్క కృపను ఏమని వర్ణించగలము తండ్రి. అయ్యా, మీరిచ్చిన రక్షణను బట్టి ప్రభువ, మీ ప్రేమను బట్టి మీకు వేలాది వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. మా జిహ్వా బలను అంగీకరించండి తండ్రి. నీకు ఇష్టమైన జీవితం జీవించలాగన ప్రతి వారి యొక్క హృదయం మీ ప్రేమతో నింపండి అయ్యా.
మీ సన్నిధికి వచ్చి కనపడు ప్రతి ఒక్కరితో ప్రభా ఈరోజు మీరు దర్శించండి. మీ మాటను వారికి వినిపింపజేయండి ప్రభా. కఠినమైన హృదయములు గల వారిని, రాతి హృదయం గల వారిని ప్రభా దర్శించండి. వారి యొక్క హృదయములను మార్చండి ప్రభా. మెత్తని హృదయములు దయచేయండి. నూతన స్వభావమును దయచేయండి ప్రభువ. కుటుంబములు కుటుంబములుగా మీ సన్నిధికి తరలివచ్చు భాగ్యమును దయచేయండి ప్రభువ. చిన్న బిడ్డల వలె ప్రభువ మా యొక్క ప్రతి కష్టమును, బాధను, కన్నీటిని మరిచిపోయి మీ సన్నిధిలో గంతులు వేయు భాగ్యమును దయచేయండి ప్రభువ. యెహోవాయందు సంతోషించి వారు నూతన బలమును పొందెదరు అన్న వాగ్దానము మా జీవితాలు నెరవేర్చండి ప్రభువ. ప్రతి ఒక్కరూ పసిబిడ్డ వలె ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని ప్రభు. మీ సేవకుల వలె ప్రభు ప్రతి ఒక్కరూ ప్రభు సంతోషించు భాగ్యమును దయచేయండి. మీ యందు సంతోషించుటలో ప్రతి వారి అనారోగ్యము ఆరోగ్యముగా మారును గాక. మూయబడిన గర్భములు తెరవబడును గాక. ప్రతి వారి అప్పులు కొట్టివేయబడును గాక. మీ యందు సంతోషించుటలో, మీ యందు ఆనందించుటలో ప్రతి వారికి నూతన స్వభావము, నూతన హృదయము వచ్చును గాక. ప్రతి వారి ప్రాణాత్మ శరీరములు మీలో భద్రపరచబడును గాక. అసాధ్యములైన ప్రతి కార్యము సాధ్యమవును గాక. ఎండిన ఎడారి లాంటి బ్రతుకులు ప్రభువ సెలయేళ్ల వలె, పచ్చని పంట వలె, పైరు వలె వర్ధిల్లబడును గాక. అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలులతో నింపే దేవుణ్ణి హృదయం నిండా నింపుకొని ప్రభువ సంతోషముతో తిరిగి వచ్చు భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రతి వారిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great Sunday all.